శివలింగానికి ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? అయితే ఇటువంటి గొప్ప విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శివలింగానికి అభిషేకం చేసే ప్రతి పదార్థం ఒక ప్రత్యేకమైన శక్తిని కలిగించి మన శరీరం, మనస్సు, కర్మలను శుద్ధి చేస్తుందని శివపురాణం, లింగ పురాణం మరియు స్కాంద పురాణాల్లో వివరించబడింది. జలాభిషేకం. నీరు పంచభూతాలలో ప్రథమ శుద్ధిదాయకం కనుక నీటితో అభిషేకం చేస్తే మనశ్శాంతి, పాప పరిహారం కలుగుతుంది. క్షీరాభిషేకం. పాలలో సోమతత్వం ఉంటుంది. ఇది శరీరంలో చైతన్యాన్ని పెంచుతుంది. పాలతో అభిషేకం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. దధ్యాభిషేకం. పెరుగు శుక్లతత్వంకి ప్రతీక. పెరుగుతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఘృతాభిషేకం. నెయ్యి అగ్నితత్వానికి ప్రతీక. నెయ్యితో అభిషేకం చేస్తే జ్ఞానం, ఆత్మవిశ్వాసం, ధైర్యం లభిస్తాయి. మధుభిషేకం. తేనెతో అభిషేకం చేస్తే మధురమైన స్వరం, జనప్రియత, సుకీర్తి లభిస్తుంది. ఇక్షురసాభిషేకం. చెరుకు రసం కర్మఫల ప్రాప్తి తత్వాన్ని సూచిస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే శత్రువులపైన విజయం సాధించి అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా సాగుతాయి. చందనాభిషేకం. చందనంతో అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత, శాంతి, పాప విమోచనం కలుగుతుంది. బిల్వపత్ర సమర్పణం. బిల్వం స్వయంగా త్రిమూర్తి స్వరూపం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సంకేతం. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే సాక్షాత్ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ.